చెప్పండి, నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఇంకా ఎందుకు ఆర్డినెన్స్ ద్వారా చట్టబద్ధత కూడా కల్పిస్తామని ప్రభుత్వం చెప్తున్నా కొంతమంది పార్టీల ముసుగుల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఆర్డినెన్స్ అనేది ఇంతకుముందు తేవడం జరిగింది చాలా చోట్ల, మన రాష్ట్రంలో కాదు. నేను ఇంతకుని ఉదాహరణకు తమిళనాడు రాష్ట్రమే ఉంది, అక్కడ మూడు సార్లు ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. కానీ మూడు సార్లు తెచ్చిన ఆర్డి ఆర్డినెన్స్ను కోర్టు కొట్టివేయడం జరిగింది. ఆ రకంగా జరిగిన తర్వాత తమిళనాడు ప్రభుత్వము అప్పుడున్న జయలలిత ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఆ తమిళనాడులో ఉన్న అన్ని పార్టీలను ఒప్పించుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గర బిల్లు పాస్ చేపించి చట్టబద్ధత కల్పించింది. ఆర్డినెన్స్ అనేది నిలబడదు. వీళ్ళు ఇదే ఆర్డినెన్స్ చేసేది ఎప్పుడు చేయాలి? మరి ఫస్ట్ మూడు నెలల కింద చేసిరు కదా, చేసి వీళ్ళే ఒక అసెంబ్లీలో బిల్ పాస్ చేసి గవర్నర్ ఆమోదం పొంది రాష్ట్రపతికి పంపించారు. పంపించినప్పుడు వీళ్ళు చేయవలసింది ఏంది? రాష్ట్రపతి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆమోదం పొంది దీన్ని చట్టబద్ధతతో బిల్లు అమలు చేయాలి. కానీ ఇంతకుముందు జరిగింది తెలిసి కూడా ఆర్డినెన్స్ పాస్ చేసి ఏదో బీసీల ఓట్లు దండుకోవడానికి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దాన్ని ఆర్డినెన్స్ పాస్ చేసి తప్ప వాళ్ళకి ఎక్కడ చిత్తశుద్ధి లేదు.
కానీ ప్రభుత్వం పక్కన చెప్తుంది, మేము కట్టుబడి ఉన్నాం కదా బీసీ డిక్లరేషన్కి, అందుకే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తుంది కదా ప్రభుత్వం.
వంద శాతం చెప్తుంది కదా. వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లు ఏం చెప్పారు? బీసీలకు నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పించి మేము ఎలక్షన్స్ పోతాము అన్నారు. తర్వాత అట్లాంటిది ఆ చట్టబద్ధత కోసం ఏదో అప్పుడు అసెంబ్లీలో బిల్ పాస్ చేసిర్రు, అది అది ఇడిచిపెట్టి మరి ఇప్పుడు ఆర్డినెన్స్ ఎందుకు పాస్ చేసారు? ఆర్డినెన్స్ నిలబడదు కదా. ఆర్డినెన్స్ ఇప్పుడు మనం మన ఒక రాష్ట్రం కాదు, ఏ రాష్ట్రం, బీహార్ ఇలాంటి రాష్ట్రాలు కూడా ఆర్డినెన్స్ తెచ్చినాయి, ఫెయిల్ అయినాయి. ఆర్డినెన్స్ అనేది చట్టబద్ధత రాదు దానికి. ఇప్పుడు ఎవరైనా కోర్టుకో ఇంకో ఇతరులు ఏ రిజర్వేషన్లు కావాలనుకునేటోళ్ళు లేకపోతే రిజర్వేషన్లతో ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు కోర్టుకు పోతే ఆర్డినెన్స్ కొట్టేస్తారు కదా. మరి దాంతో ఎట్లా న్యాయం అవుతుంది బీసీలకు?
ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నారు ఫైనల్గా ప్రభుత్వానికి ఏం చెప్పాలి?
ప్రభుత్వం ఏం చేయాలంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి బీసీ బిల్లు పంపించిందో ఆ బిల్లును తప్పకుండా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇక్కడ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలను కలుపుకొని పోయి అక్కడ బీజేపీ పార్టీ మీద ఒత్తిడి తెచ్చి ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ జనాభా ఎక్కువగా ఉంది, బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ అవసరం కాబట్టి అని బీజేపీ, కాంగ్రెస్, ఇంకా ఇతర బీఆర్ఎస్ కావచ్చు, అన్ని పార్టీలను కలుపుకొని పోయి అక్కడ ఒత్తిడి తెచ్చి దానికి చట్టబద్ధత తెచ్చి ఇక్కడ ఎలక్షన్లు నిర్వహిస్తే బీసీలకు న్యాయం అవుతుంది.
బీసీలను ఏదైతే ఇన్ని రోజులు కాలయాపన చేస్తూ స్వతంత్రం వచ్చినటువంటి నేటి వరకు కూడా రిజర్వేషన్, ఇగో రిజర్వేషన్, అగో రిజర్వేషన్ పేరిట మా ఓట్లు దండుకొని రాజ్యాధికారం అనుభవిస్తున్నటువంటి వర్గాలకు చెంపపెట్టుగా ఉండాలని మేమెంతో మాకంతనే వాటను డిక్లరేషన్ వెంటనే చేసిన తర్వాతే స్థానిక సంస్థలకు పోవాలనే ఒక ఉద్దేశంతోనే ఇక్కడ సభ నిర్వహించడం జరుగుతుంది.
ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చారు.
ఆర్డినెన్స్ కోర్టులో ఫిల్ చేస్తే అది కొట్టుడు పోతుంది అనే విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి ఆర్డినెన్స్ ఇస్తున్నాం, ఏదో తాంబూలాలు ఇస్తున్నాం తనుకు సావన్ అనే చందంగా ఈరోజు వాళ్ళ వ్యవహరిస్తున్న తీరు, రేవంత్ రెడ్డి తీరు అందరికీ బీసీలకు తెలుసు. ఇందులో కూడా మేము బీసీలు అందరం చదువుకున్న విజ్ఞాన మేధావులు, అన్ని వర్గాల నాయకుల యొక్క గొప్పతనంతో ఈరోజు మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు డిక్లరేషన్ చేసి, కామారెడ్డి డిక్లరేషన్ చేసి మరి వంద రోజులకే ఇస్తామని చెప్పారు. మీరు ఇస్తే మీరు ఆ రోజే చట్టసభలతో పాటుగా ఏదైతే మీరు నామినేటెడ్ పదవుల్లో కూడా మరి ఆ రోజు రిజర్వేషన్ అమలు చేసేది ఉండే, అన్ని పదవులు అయిపోయిన తర్వాత ఇలా స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే ముందు ఏదో నాలుగు ఓట్లు బీసీలో దండుకుందామన్న ఒక ఆలోచన తప్పితే ఈ ఆర్డినెన్స్ నిలబడదని వారికి కూడా తెలుసు కాబట్టి ఈ మోసానికి తెరలేపారు కాబట్టి ఈ మోసాన్ని మేము పసిగట్టాం కాబట్టి ఈరోజు ఈ సభ ఇంత పెద్దగా చేసుకోవడం జరుగుతుంది.
కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కానీ లేదంటే కవితకి సంబంధించిన కొంతమంది నాయకులు, బీసీ నాయకులు కానీ ఈరోజు సంబరాలు చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. కానీ మరికొంతమంది మీరు ఇక్కడ రోడ్డు పైకి వచ్చి ధర్నా చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అంటే ఇక్కడ బీసీలకు ఐక్యత లేదనుకోవచ్చా నిజంగానే?
బీసీలకు ఐక్యత లేక కాదు, ఐకమత్యంతోనే ఉన్నామని తెలియజేయడం కోసమే ఇది ఒకటి. పార్టీలు ఏవైనా, వ్యక్తులకు ఏవైనా, ఎవరికైనా ఆపాదించవచ్చు. స్వతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు ఈ బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ అనే పదమే లేకుండా పోయింది. మరి దానికి ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా ఆటి నాటి నుండి నేటి వరకు దాదాపుగా యాభై అరవై సంవత్సరాలు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. ఆనాటి నుండి లేదు ఈనాటి వరకు కూడా ఈ బీసీలను మోసం చేసింది, బీసీలను ఓట్ల కోసం దండుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి దాన్ని నైజం తెలిసిన ఈ బీసీలు ఇవాళ చైతన్యవంతమయ్యారు. ఇది అంతిమ దశ. ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ జరగబోయే శాసనసభ వ్యవహారాలలో కానీ పార్లమెంట్ సమావేశాల్లో కానీ దీనికి చట్టబద్ధత కల్పించాలని, ఏదైతే స్వతంత్ర పూర్వక ముందు ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బ్రిటిష్ వాళ్ళు ఏదైతే కులగణన చేసిరో దాన్ని ప్రతిపాదక ఇప్పటి వరకు కొనసాగుతుంది. అవన్నింటినీ రూపుమాపి వెంటనే కులగణన చేయాలి. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో అది మోసపూరితమైన జనాభా గణన జరిగింది. మరి నలభై యాభై శాతమే లేము, మేము అరవై డెబ్బై శాతం పైబడి ఉన్నాం బీసీలం. మరి తగ్గించి చూపడంలోనే వారి యొక్క దురుద్దేశం అర్థమైంది కాబట్టి మేమంతా ఐకమత్యంతో ఉన్నామని, మీరు ఏదైతే మోసం చేస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదని తెలియజేయడం కోసమే ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
బీసీ సమాజాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం జరుగుతుందని ఈరోజు కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. ఏం చెప్తారు దీనికి?
ఇది ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ ఈ ఆర్డినెన్స్ పేరు మీద ఒక బీసీ సమాజాన్ని వెన్నుపోటు పొడిచేటువంటి కుట్ర జరుగుతూ ఉంది, ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఒక రెండు నాలుకల ధోరణితో వారు వ్యవహారం చేస్తూ ఉన్నారు. గతంలో మార్చిలో ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటో తారీఖున ఇదే రాష్ట్ర శాసనసభలో బిల్లులు గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతి గారు పంపించారు. ఆ రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్ ఉండగా, ఒక రాజ్యాంగ అధినేత దగ్గర పెండింగ్ ఉండగా, మళ్ళీ సేమ్ అదే సమస్య మీద మరొకసారి గవర్నర్ గారి దగ్గర ఈ ఆర్డినెన్స్ తీసుకురావడం అంటే ఇది న్యాయస్థానాల్లో కానీ రాజ్యాంగ పరంగా కానీ ఎట్టి పరిస్థితుల్లో చెల్ల నేరదు. ఇది ఎక్కడ కూడా నిలబడేటువంటి శాంటిటీ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ కల్లిబోలి మాటలు చెప్పి హామీ ఇచ్చి దొంగదారిన అధికారం లేకొచ్చింది. కాబట్టి ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో ఆ సమస్యని మేమే ఏదో రిజర్వేషన్ తీసుకొస్తా ఉన్నామనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నామని చెప్పడం కోసం, ప్రజలని నమ్మించడం కోసం ఏదైతే ప్రయత్నం కుట్ర చేస్తూ ఉన్నారో ఇది వందకి వంద శాతం ఇది బీసీ సమాజాన్ని, తెలంగాణ బలహీన వర్గాల ప్రజలని మోసం చేయడమే. ఎందుకంటే ఇది సమస్య పరిష్కారం కావాలంటే చట్టబద్ధతతో కూడినటువంటి రిజర్వేషన్స్ కావాలి. రాజ్యాంగంలో రాజ్యాంగ సవరణ జరిగి తొమ్మిదవ షెడ్యూల్లో ఈ సమ ఈ పెట్టి ఈ సమస్యని తీర్చినప్పుడు మాత్రమే ఈ సమస్యకి దీర్ఘకాలిక సమస్య, శాశ్వత సమస్య సమస్యగా పరిష్కారం జరిగే ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆర్డినెన్స్ల యొక్క ఆటలు కట్టిపెట్టమని రేవంత్ రెడ్డి గారికి నేను సూచిస్తా ఉన్నా. మేము మీరు ఈ రకంగానే వెళ్తే ఖచ్చితంగా ప్రజలు రాబోయే రోజుల్లో కర్రు కాల్చి వాత పెట్టడం కాంగ్రెస్ పార్టీకి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ మోసాన్ని ఎన్ని రోజులు మీరు దాచలేరు. మీరు గతంలోనే కేసీఆర్ గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని, కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టంలో అరవై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది శాతం రిజర్వేషన్ బీసీలకు కేటాయించి జీవో నంబర్ మూడు వందల తొంభై ఆరు ఇస్తే ఇదే కాంగ్రెస్ పార్టీ నటువంటి సర్పంచులు, ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ హైకోర్టులలో కేసులు వేసి కొట్టేసినటువంటి ఉదంతాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఆర్డినెన్స్ల ద్వారా ఈ సమస్య పరిష్కారం కాదు. ఈ సమస్యకి ముగింపు పలకాలంటే పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ జరగాల్సిందే, నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిందే. అది పెట్టాలంటే రేపు ఇరవై ఒకటో తారీఖు రోజున వర్షాకాల సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఆ వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో నీ నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పారు కదా, యాభై శాతం కృత్రిమ గోడలని బద్దలు కొడతామని చెప్పేసి మాట్లాడింది కదా. ఆ బద్దలు కొట్టాలంటే ఖచ్చితంగా రేపు రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో ఇదే తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టడమే ఏకైక లక్ష్యంగా పార్లమెంట్ సమావేశాల్లో మొత్తం కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్స్లు, పార్లమెంట్ దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒక ఒక నిర్ణయాన్ని ప్రకటించి పార్లమెంట్లో పోరాటం, వీరోచితంగా పోరాటం చేయాలి. అవసరమైతే రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో పోడియం దగ్గర కూర్చోవాలి, ఈ సమస్య పరిష్కారం ఎవరకు పార్లమెంట్ నుంచి లేచేది లేదని చెప్పేసి మాట్లాడాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి కె రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో అవసరమైతే గతంలో తెలంగాణ కోసం తన ప్రాణాన్నైనా లెక్క చేయకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారు, నీవు నిజంగా బీసీలకు బీసీల పట్ల చిత్తశుద్ధి అయితే నేను అవసరమైతే మా ఆమరణ దీక్ష చేస్తా, కానీ ఈ సమస్య పరిష్కారం ఎవరకు నిష్క్రమించేది లేదని నీ ప్రభుత్వము, మంత్రులు మీరందరూ కూడా ఢిల్లీలో ధర్నాలు చేయాలా. ఢిల్లీలో నువ్వు ఈ యొక్క సమస్య పరిష్కారం కోసం పాటుపడాలి తప్ప ఈడ డ్రామాలు ఆడితే జమా సమాజం నమ్మదు, ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు చూస్తా ఉన్నారు స్వచ్ఛందంగా బీ బీ తెలంగాణ వ్యాప్తంగా బలహీన వర్గాల ప్రజలు ఏ ఏ రాజకీయ పార్టీ జెండా లేవిడా, ఓన్లీ బీసీ జెండా ఏక లక్ష్యం లక్ష్యంగా నలభై రెండు శాతం చట్టబద్ధతతో కూడిన రిజర్వేషన్ రావాలని ఎంతోమంది చూస్తా ఉన్నారు, పోరాట రోడ్ల మీదకి వచ్చారు.
అంటే బీసీలు బీసీలంతా కూడాను కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు అన్నారు. బీఆర్ఎస్ఏ కుట్ర చేస్తుంది, అంటే బీసీలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు అంటున్నారు.
వేలాది మంది తెలంగాణ బీసీ సమాజం ఇక్కడ వచ్చింది. ఏ ఒక్కరి దగ్గరైనా నీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రయత్నానికి బీఆర్ఎస్ అడ్డుపుల్ల వేస్తుందని ఎవరితోనైనా ఒక్కరితో అనిపించినా దానికి మీరు మీ మాటకు చెల్లుబాటు అవుతుంది. ఎందుకు ఇదంతా ఈ డ్రామాలు పక్క పెట్టాలి? ఇవన్నీ ప్రభుత్వం డ్రామాలు పక్క పెట్టి నువ్వు వాళ్ళ చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఢిల్లీకి మకం మార్చాలి. రండి వెళ్దాం, మా పార్టీ పార్లమెంట్ సభ రాజ్యసభ సభ్యులు ఉన్నారు, మా పార్లీ మా పార్టీ శాసనసభ్యులు ఉన్నారు, మా పార్టీ శాసనమండలి సభ్యులు ఉన్నారు, మొత్తం మా పార్టీ మొత్తం వస్తుంది, ఢిల్లీలో కూర్చుంటుంది. అవసరమైతే ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఆడ పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నాం.
రైట్, చివరిగా ఒకే ఒక్క మాట, ప్రధానమైన డిమాండ్ ఏంటి? బీసీ నాయకులుగా ఒక బీసీ బిడ్డగా ఏం చెప్తారు?
తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి రాజ్యాంగ సవరణ చేసి చట్టబద్ధతతో కూడిన రిజర్వేషన్లు సాధించే వరకు ఈ రాష్ట్రంలో ప్రతి బలహీన వర్గాల ప్రజలు ఈ ప్ర ఈ కాంగ్రెస్ మీద కొట్లాడుతూనే ఉంటారు, యుద్ధం చేస్తూనే ఉంటారు. కొట్లాడి గుంజుకొని సాధించుకుంటారు తప్ప అడుక్కొని సాధించుకునేటువంటి రోజులు పోయినాయని చెప్పి తెలియజేస్తారు.